Hi all, welcome to Rashtrapati Bhavan అని గట్టిగా అరవాలని ఉంది, కానీ నిదానంగానే చెప్తాను. Welcome to Rashtrapati Bhavan. దీన్ని చూసి రాష్ట్రపతి భవన్ అనుకుంటారేమో, ఇది just ticket counter and canteen మాత్రమే. దీని లోపలికి వెళ్ళి టికెట్స్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకి ఇంత, చిన్నపిల్లలకి ఇంత అని సపరేట్గా రేట్స్ ఉంటాయి. స్టార్టింగ్లో ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్రపతి ఎవరు అనేది కూడా రాసి ఉంటుంది, మీరు చూడొచ్చు. మా బావ నేను కలిసి లోపలికి వెళ్ళి టికెట్స్ తీసుకుందామని లోపలికి వెళ్ళాం. ఆ రైట్ సైడ్లో సిస్టమ్ పెట్టుకుని ఒక అతను ఉంటాడు, వాళ్ళే టికెట్స్ ఇస్తారు. ఇది క్యాంటీన్ అనమాట. మనకు కావాల్సిన ఫుడ్ కూడా ఇక్కడ తినేయచ్చు. మేము అలానే టికెట్స్ తీసుకొని బయటకు వచ్చేసాం. ఇక్కడ దీనికి పక్కనే, ఈ గ్రీన్ లైన్ పక్కనే ఉండేది పార్కింగ్ ప్లేస్ అనమాట. అక్కడే మనకు తినడానికి ఐస్ క్రీమ్స్ అవి కూడా దొరుకుతాయి. మనకు కావాలంటే కొన్ని అక్కడ తినేయచ్చు. పిల్లల్ని తీసుకెళ్ళకండి, వాళ్ళు కావాలని బాగా చికా చేసేస్తారు. ఇప్పుడు కొంచెం మనం వెళ్ళే రోడ్లోనే కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే మన రాష్ట్రపతి భవన్ ఎంట్రన్స్ అనమాట. లోపలికి 200 మీటర్స్ నడిచిన తర్వాత రాష్ట్రపతి భవన్ వస్తుంది. మనకి స్టార్టింగ్లో ఆర్మీ వాళ్ళు వీళ్ళు ఉంటారు. మనకి ఏమైనా అడ్రస్ కావాలన్నా వాళ్ళని అడగొచ్చు. వాళ్ళని చూసి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు గన్నులు చూసి. మనకి స్టార్టింగ్లో ఒక మ్యాప్ ఉంటుంది, దీని లోపల ఎక్కడి నుంచి ఎటు వెళ్తే ఎటు నుంచి ఎటు తిరిగి వస్తామా అని. ఇది టోటల్గా 500 ఎకరాస్ వరకు ఉంటుంది అంటున్నారు, మనకి తెలియదు. మా అజిత్ గాడు మనకి ఏమో ఏముందో అన్నీ తెలిసినట్టు ఉరికేస్తూ ఉన్నాడు, మళ్ళీ కాళ్ళు నొప్పులని అరిచేస్తూ ఉన్నాడు, మళ్ళీ మన బాగా ఎత్తుకొని తిప్పుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ మంచి ఒక సాంగ్ వేయాలనిపించింది, నాన్న నువ్వు నా ప్రాణం,
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట, నాన్న నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా.
రాష్ట్రపతి భవన్ దగ్గరలోకి అయితే వచ్చేసాం. ఈ లెఫ్ట్ తీసుకుని తర్వాత రైట్ తీసుకుంటే రాష్ట్రపతి భవన్ దగ్గరికి వచ్చేసినట్లే. మనకి దూరం నుంచి కూడా నేషనల్ ఫ్లాగ్ కనపడుతుంది కదా, ఇండియన్ ఫ్లాగ్, అదే రాష్ట్రపతి భవన్. మనం కొంచెం దగ్గరలోకి వచ్చేసాం. మనకి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చాలా క్లియర్గా కనపడుతుంది. అవుట్ సైడ్ బిల్డింగ్ చూస్తే మనమైనా ఏదో రోజు ఇలాంటి బిల్డింగ్లో ఒక రోజైనా ఉండాలిరా బాబు, అలా అంత ఫీల్ ఉండేలా ఉంది. చూడండి ఎంత బాగుందో, అంత వైట్, చాలా బాగుంది. కానీ లోపల కెమెరాస్ అవి అలో చేయరు, ముందే చెప్పేశారు. నేను మన ముఖం చూస్తే అర్థమైపోయిందేమో వీళ్ళు వీడియో తీసేలా ఉన్నారని. లోపలికి వెళ్ళేసి బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చిన తర్వాత మనకి వ్యూ అనేది ఇట్లా ఉంటుంది. అటు ముందు నుంచి వెళ్ళి ఇటు బ్యాక్ సైడ్ నుంచి మనం వెనక్కి కొంచెం బయటకు వచ్చేస్తాం. ముందు అందరూ ఫోటోలు దిగటానికి ఇవన్నీ బాగుంటుంది అనమాట. మనం అన్ని ఫొటోస్ అన్నీ దిగొచ్చు, కానీ లోపల మాత్రమే ఎలా ఉండదు. రాష్ట్రపతి ఎక్కడ ఉంటారు అనే దగ్గరే దానికి మనకి ఎలా చేయరు, మనం ఓన్లీ చూడడానికే ఉంటుంది. అన్నీ బోల్డ్ ఉంటాయి అనమాట. చాలా వస్తువులు అవన్నీ ఓల్డ్, చాలా ఓల్డ్ ఉంటాయి. అవన్నీ మనల్ని టచ్ అయినవారు కూడా.
ఇక్కడైతే చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంటది. చాలా ఉసిరి చెట్లు అవి చాలా చెట్లు ఉంటాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే మనకు ఒక పికాక్ కనిపించింది. చూడండి, అటు నెమలి వెళ్తూ వెళ్తుంది. అది పింఛ విప్పుద్దేమో అని చాలా ట్రై చేసాం కానీ అటు ఇటు దాని చుట్టూ తిరిగేసాం కానీ ఎక్కడ అదైతే విప్పలేదు. ఒక 2-3 నెమలికలు అయితే ఇచ్చారు. అక్కడక్కడ పడిపోతూ ఉంటాయి కదా, పాత స్టాల్ మాకు ఇచ్చారు. ఇంటికి వెళ్ళి చాలా హ్యాపీగా తీసుకుని వెళ్ళాం. ఎందుకంటే మాకు తెలుసు అవి ఖచ్చితంగా ఒరిజినలే అని. మన షాప్లో బయట కొనే ఒరిజినలా కాదని ఎవరికి తెలుస్తాయి, అన్నీ తెలియదు కదా. ఇట్లా మళ్ళీ అలానే ముందుకు నడుచుకుంటూ వెళ్ళాము. నేను పికాక్స్ ఇంకేమైనా కనపడతాయేమో మా బుడ్డోడికి చూపిద్దామని. అట్లా వెళ్తూ వెళ్తూ ఉండగానే మా అక్కని నేను వీడియో తీయక్క నేను కనపడతాను అని చెప్పి మా అక్కని అడిగాను. తీస్తాను అంది. ఒక నిమిషం ఆగు, మళ్ళీ ఏదో పికాక్ కనపడింది అని మళ్ళీ ఇంకో దానికోసం వెయిట్ చేసాం. కానీ కనపడలేదు. అది ఎక్కడికి వెళ్ళి దాక్కుందనమాట, అది బ్యాక్ సైడ్. సరేలే ముందు నువ్వు వీడియో తీలే నేను ముందుకెళ్తానని చెప్పి తీసుకున్నాను. ఎందుకంటే మన వీడియోలో కూడా మనం కనపడాలి అనేది నాకు చాలా ఎక్కువ ఉంటుంది. నేను కూడా చూడాలిరా బాబు, నా వీడియోలో నేను కనపడాలి, లేకపోతే నా వీడియోలో నేను లేకుండా ఏం చూడను, పొద్దాక బోరింగ్ కదా. సో అందుకని వీడియో తీయమన్నా. నాకు వెనక నుంచి తీస్తూ ఉంది, కొంచెం స్టైల్గా ఉంటుందని స్పెట్స్ కూడా పెట్టాను. మన సూట్ కాకపోయినా పర్లేదు, మీరు నవ్వుకోవడానికైనా బాగుంటుంది కదా. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకో గేట్ అయితే ఉంది. ఇది ఎంట్రీయా ఎగ్జిట్ అనేది మాకు తెలీదు. మేము వెళ్ళినప్పుడు అయితే ఇది ఓపెన్ చేసి లేదు. మీరు చూడొచ్చు, మీకు చాలా క్లియర్గా కనపడుతుంది. లెఫ్ట్ సైడ్ ఒక గేట్ అయితే ఉంది. అదేంటనేది మాకు అంత క్లియర్గా ఏం అర్థం కాలేదు. కానీ రోడ్లు మాత్రం జనాలు తిరిగే దగ్గర ఎట్లా ఉంటాయో తెలియదు, కానీ ఈ లోపల రాష్ట్రపతి భవన్ అయితే రోడ్లు అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ మనం పైకి ఎక్కి దిగొచ్చు. కొన్ని ముళ్ళ మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. మనం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. మేమైతే ఏం వెళ్ళలేదు. రోడ్డు మీద చాలా టైం పాస్ చేసాం. మా బుడ్డోడు కూడా చాలా అంటే చాలా ఆడేసుకున్నాడు. మాకు ఎంత టైం పాస్ అయిందో తెలియదు కానీ వీడికి మాత్రం ఫుల్ టైం పాస్ అయిపోయింది. బాగా తిరిగాడు, బాగా ఎగిరాడు, బాగా దూకేసాడు. వీడు చాలా ఆడుకున్నాడు, కింద పడి పొర్లేసాడు ఒక మాటలో చెప్పాలంటే. మా బుడ్డోళ్ళందరూ మంచి యాక్టర్స్. మాకు ఇంటి పేరులో ఉన్న యాక్టింగ్ మా ప్రొఫెషన్లో లేకుండా పోయింది. లేదంటే మా ఇంటి నుంచి మంచి మంచి యాక్టర్లు బయటకు వచ్చేవాళ్ళేమో. ఇదంతా మనకు కనపడేది మనకి రాష్ట్రపతి భవన్కి ఉన్న బ్యాక్ సైడ్ నేషనల్ ఫ్లాగ్. ఇవన్నీ కొంచెం ముందుకు చూస్తూ ఉండండి, మీకు ఇంకైతే చాలా చూపిస్తాను. మేము అలా ముందుకు నడుస్తూ అటు ఇటు చూస్తూ ఉంటే కింద ఒక సొరంగ మార్గం ఉంది అని చెప్పి ఒక అతనైతే చెప్పాడు. అదేంటో చూద్దామని మేము కూడా వెళ్ళిపోయాం. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది చూసారా, బోర్డు కనపడుతుంది కదా, ఆ బోర్డు నుంచి లెఫ్ట్కి అయితే వెళ్ళిపోయాం. సొరంగ మార్గంని చూద్దాం అసలు ఏముంది లోపల, ఎటు వెళ్తుంది అనేది మాకైతే ఏ క్లారిటీ లేదు. లోపలికి వెళ్ళాం కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడైతే ఆమెను అడిగాను, ఒక ఆమె ఉంటే వీడియోస్ అయితే అలౌడ్ అనే చెప్పారు. అప్పుడు మనకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మీకు చూపించడానికి, నేను ఫ్యూచర్లో చూసుకోవడానికి అన్నీ బాగుంటాయి కదా. ఈ సొరంగ మార్గంలో ఎందుకనో నా ఫేస్ కూడా ఒకసారి మళ్ళీ చూపిద్దాం అనిపించింది. అందుకే సెల్ఫీ కెమెరా ఆన్ చేద్దాం అని ఫిక్స్ అయ్యాను.
మన ముఖం మీకు నచ్చకపోయినా పర్లేదు, ఆ లైటింగ్లో వచ్చిపోతూ ఉంది కదా, అంతా పర్లేదు, మీరు హ్యాపీ కదా. నా ఫేస్ చూసినా చూడకపోయినా మీకు మంచి థ్రిల్లింగ్ అయితే ఉంది కదా, చాలు. అదే మనకు కూడా కావాలి. అక్క బావ వాళ్ళు వెనకాల వస్తున్నారు అటు ఇటు చూసుకుంటూ. మనకైతే చాలా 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 అంటే చాలా టైం పాస్ అయింది ఈ లోపల సొరంగంలో కూడా. ఇక ముందుకెళ్ళేసి కొంచెం లెఫ్ట్ తిరిగితే మనకు మళ్ళీ స్టెప్స్ ఉంటాయన్నమాట పైకి ఎక్కడానికి. పైకి ఎక్కితే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత పార్క్ ఉంటాయని కూడా చెప్పారు. ఏమో చూద్దాం, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇది అంత బ్యాక్ సైడ్ మీకు ఇందాక చెప్తున్నా కదా, అక్కడక్కడే మేము తిరుగుతూ ఉన్నాం. ఈ నేషనల్ ఫ్లాగ్ అయితే చూడడానికి చాలా బాగుంది కదా. ఏ ఆగస్టు 15th వస్తే మనం ఎగరేసేయచ్చు అన్నట్లు ఉంది. కానీ మనం ఎలాగ చేయరు, మనం అసలు ఆ టైంలో మనం ఉండనివ్వరేమో. కానీ ఓకే, చాలా బాగుంది ఇదంతా తిరగడానికి. గ్రీనరీ అయితే మాకు చాలా బాగా నచ్చింది. కొంచెం ముందుకెళ్తే ఒక పార్క్ అయితే కనపడుతుంది అక్కడ. అక్కడ పార్క్లోకి పిల్లల్ని తీసుకెళ్ళి ఆడిద్దాం అయితే అనుకున్నాం. ఎక్కడ చూసినా కానీ ఆర్మీ వాళ్ళే ఉన్నారు, పెద్ద పెద్ద గన్నులు వేసేసుకొని. మనం ఏం కేకేస్తామా, ఏ బుల్లెట్ ఓపెన్ అయిపోద్దా అని చాలా భయపడి చచ్చిపోయాను నేను. ఇదే పార్కు నేను ఇందాక చెప్పాను కదా. మా అక్కయ్యను బాబాయ్ అయితే ఈయన ఆడించడానికి బాగా ట్రై చేస్తున్నారు. వాళ్ళ డాడీ చూడండి వాడిని ఎంత ఎంకరేజ్ చేస్తున్నాడు, ఎల్లు ఎల్లు అని. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో సాంగ్ వేయాలనిపించింది, మరి ఓవర్గా ఉంటుందేమో సాంగ్ అయితే ఏం వేయలేదు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వాటర్ అయితే పైకి వస్తూ ఉన్నాయి, చూడడానికి చాలా బాగుంది. వెళ్దాం కదా అని దగ్గరికి వెళ్తుంటే ఏంటో బాబు చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఇది పెద్ద గేమ్లా ఉంది, ఎంత దూరం వెళ్ళినా మనకు దారి తెలియదేమో అన్నట్టుంది. ఇక్కడిక్కడే నేను 200 మీటర్స్ నడిచాను కళ్ళ ముందు నడిచేదానికి. ఉప్పు ఎక్కడ ఉంది అంటే గుండ్రంగా తిరిగి చూపించినట్టు ఉంది ఇది నడవటం కూడా. చాలా అంటే చాలా. ఎలా అయితే ఫైనల్లీ దగ్గరికి వచ్చేసాం, అమ్మయ్య అనిపించింది ఒక్కసారిగా. ఇది ఇక్కడ చూడడానికి అయితే భలే ఉంది కదా. కానీ వాటర్ అది మధ్యలో ఉన్నది చుట్టూ స్క్రోల్ అవుతా ఉంది క్లాక్ వైజ్లో. మన పైన ఒక్కొక్కసారి వాటర్ పడుతూ ఉన్నాయి. కుర్చీలన్నీ బోర్లా తిప్పేసి ఉన్నాయి, మేబీ తడవకుండా ఉండటానికి అట్లా పెట్టారేమో. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. కొంచెం ముందుకు వెళ్తున్నాం. ఇక్కడైతే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మా బుడ్డోడైతే బయటే పోసేసాడు, ఈయన బెదిరిద్దామని ఫిక్స్ అయిపోయాను.
పోసావా? నిజం చెప్పు, పోసావా? పోసావా పోయలేదా?
పోసాను.
తప్ప కరెక్టా నువ్వు పోయడం అట్లా?
మా బుడ్డోడైతే భయపడతాడేమో అనుకున్నాను, కానీ ఈడు సిగ్గుపడుతున్నాడు. ఇంకా సిగ్గుపడితే మనమేమనగలం, ఇంకేమనలేం కదా. సరే ఇక అలానే ముందుకు వెళ్ళిపోయాం. ముందు అటు ఇటు చూస్తూ వెళ్తున్నాం. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. అటు ఇటు గ్రీనరీ ఉంది కదా, అట్లా అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయాం. చూడడానికి అయితే మొత్తం చెట్లు, ఇది ఒక అడవి ప్రాంతం అనే చెప్పుకోవచ్చు. మేము అట్లా ముందుకెళ్తూ ఉంటే ఒక అతను వచ్చి మమ్మల్ని ఆపాడు. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి ఆ ఎద్దులతో వాటర్ లాగిస్తారట బయటికి. అది జరుగుతుంది, ఫాస్ట్గా మీరు రండి అని చెప్పి మమ్మల్ని అయితే అటు లోపలికి పంపించాడు. అలా లోపలికి నడుచుకుంటూ ముందుకెళ్ళాం. అట్లా ముందుకెళ్తూ ఉన్న ప్రాసెస్లో ఒక అతను మాకు చెప్పాడు, అక్కడ ఒక చిన్న మూవీ ప్లే చేస్తారంట, అది ఒకసారి చూడండి, ఇక్కడ మీకు అంతా అర్థమవుతుంది అని చెప్పి చెప్పాడు. మనకి ఆ వీడియోలు ఈ వీడియోలు పెడతా అంటే మనకు మహా ఇంట్రెస్ట్. సరే కదా అని దబా దబా వెళ్ళిపోయాం. అప్పుడు మనకు కనపడుతుంది కదా లోపలికి వెళ్తున్నారు కదా, అందులోనే ఆ వీడియో అనేది ప్లే చేస్తూ ఉన్నారు. సరే కదా అని చెప్పి లోపలికి వెళ్ళి కూర్చున్నాం. ఇంక లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత పెద్ద స్క్రీన్ అయితే పెట్టారు. అది కూడా వీడియో తీసేద్దాం అనిపించింది వాళ్ళు చూపించేది, తిడతారేమో అని పెద్దగా మనం కెమెరా ఏం ఆన్ చేయలేదు. బయటకు వచ్చిన తర్వాత ఆ వీడియోలో అయితే ఏదైతే చూపించారో అవన్నీ మళ్ళీ మా నార్మల్గా బయట కూడా చూపించడానికి ఇది ఒక మ్యూజియంలా ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ చూపించారనమాట. ఓల్డ్వి మొత్తం చాలా. ఈ ఫొటోస్లో కూడా మీరు చూడొచ్చు, అన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేసేలాగానే ఉన్నాయి మొత్తం. అప్పట్లో ఈ ఎద్దులకి మనకు వాడతారు కదా వీల్స్ అని, తర్వాత మనకి ఎద్దులు మెడలో వేయడానికి ఉంటాయి కదా అవన్నీ ఉన్నాయి అక్కడ. చాలా అంటే చాలా ఉన్నాయి. అవన్నీ మనకు అంత ఇంగ్లీష్ వచ్చి ఉంటే మనం ఎక్కడో ఉండాల్సిన వాళ్ళం. అందుకనే పై పైన చదువుకుంటూ వెళ్ళిపోయాను నేను. కాకపోతే నాకు మొత్తానికి నాకు అర్థమైంది ఏంటి అంటే, ఈ లాస్ట్ బొమ్మలు అయితే పెట్టారు ఇక్కడ. ఇందులో నాకు అర్థమైంది ఏంటి అంటే, అప్పట్లో వాటర్ మనకి ఎలక్ట్రిసిటీ లేని టైంలో ఎలా వాటర్ పైకి వస్తుంది అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు. అదైతే నాకు అర్థమైంది. కొంచెం బయటకు వచ్చిన తర్వాత మనకు అది కనపడుతుంది చూసారా ఫిజికల్గా పెద్దగా, అదే మనం ఇప్పుడు బొమ్మలో కూడా చూసింది. అది కూడా అదే. ఇప్పుడైతే మనకి లైవ్లో చేసి చూపిస్తారంట ఎద్దులు పైకి వాటర్ లాగడం అవన్నీ. కిందకు ఒకటి బ్యానర్ కిందకి వెళ్తుంది చూసారా, అది వాటర్ లాగుతుంది పైకి. దాంతో వాటర్ పైకి తీసి మనకి ఎద్దులు కిందకి తీసుకొచ్చి అక్కడ కింద పోస్తాయంట. అది డైరెక్ట్గా రాష్ట్రపతి భవన్లో ట్యాపుల దగ్గరికి వెళ్ళిపోతాయంట ఆ వాటర్ పక్క నుంచి. మనకు కనిపిస్తూనే ఉంది, ఒక రైట్ సైడ్లో చిన్నగా కనపడుతుంది చూసారా అది. సరే అటు సైడ్ ఏం జరుగుతుందా అని చెప్పి ముందుకెళ్దాం కదా అని చెప్పి ముందుకైతే స్టార్ట్ అయిపోయాం. ముందుకెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఈ లెఫ్ట్ సైడ్ కనపడే దాని మీదే మనకి ఎద్దులైతే ఉంటాయి. దానిపై నుంచే పైకి వెళ్ళి వాటర్ ముంచిన తర్వాత మళ్ళీ మెద్దులు కిందకి డౌన్ పోచేస్తే మళ్ళీ వాటర్ అయితే పైకి వస్తాయంట. అవి పక్కన పోసేస్తే రాష్ట్రపతి భవన్లోకి వెళ్తాయి. ఎద్దులు పైకి వెళ్తున్నాయి చూడండి వాటర్ లాగడానికి కిందకి. అంతలో మనకి ఇక్కడ మధ్యలో ఇక్కడ ఒక బోర్డు మీద కూడా రాసింది కదా, ఆ బోర్డులో మొత్తం వివరం రాసింది, ఎట్లా పైకి వాటర్ లాగుతారు ఏంటి అని. మీకు ఆ ఇమేజ్లో అయితే చాలా క్లియర్గా ఉంది. నేను వీడియోలో కూడా అంత క్లియర్గా చూపించలేనేమో, ఎందుకంటే నేను పైకి అయితే వాళ్ళు వెళ్ళనివ్వలేదు చూపించడానికి.
మీరు చూడొచ్చు, చాలా మంది అందరూ వీడియోలు తీస్తా ఉన్నారనమాట. ఏమో అప్పట్లో మనకు తెలియదు కదా, చాలా మంది పల్లెటూరు వాళ్ళకి తెలిసి ఉంటది కానీ మనకి ఇట్లా ఇవన్నీ ఎద్దులతో చేసేవి సిటీ వాళ్ళకి తెలియదు కదా, అందుకే వాళ్ళకి చాలా విచిత్రంగా ఉంది. మనమంటే పల్లెటూరు వాళ్ళం కాబట్టి మనకు చాలా బాగా అర్థమైపోద్ది ఇవన్నీ ఎలా చేస్తారు ఏంటి అని. మనకైతే ఫుల్గా ఆకలి అయిపోయి అటు ఇటు తిరిగేశాను. ఇక్కడ ఏదో ఆర్గానిక్ హోటల్ అని చెప్పి కనపడింది. దాన్ని చూడగానే అమ్మాయి అనిపించిందండి ఒక్కసారి. ఎందుకంటే ఏదో ఒకటి లోపల పడేసేయాలి. అప్పటికే చాలా తిరిగి ఉన్నాం, పైన ఎండ ఉంది, గట్టిగా ఉంది, చాలా ఇబ్బందితో ఉంది మన లోపలంతా. ఇక్కడికైతే పిజ్జాలు బర్గర్లు అన్నారు. మనకు అవి అంటే మనకు అంత వంట పట్టు సరే కదా అని చెప్పి 2 ఎగ్ పఫ్లు 2 కర్రీ పఫ్లు చెప్పాను. దాన్ని తినేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఇది పైన గొడుగులాగా భలే ఉందండి ఇది తాటాకులతో వేసి. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. తనైతే ఎలా ఉంది అని రివ్యూస్ కూడా తీసుకుంటున్నాడు అక్కడ అతను. మనకు రివ్యూ చెప్పే అంత సీన్ లేదు, అందుకనే కదా నా ముఖం చూపించకుండా వాడి ఒకటి అని పడేలా పెడుతున్నాను. ఇందులో ఎగ్ పప్పులు కర్రీ పప్పులు రెడీ అయిపోయాయి. తినేసాను, తిని బయలుదేరాను. కొంచెం ముందుకెళ్తే ఇంకేవేవో ఉన్నాయని చెప్పారు. అవన్నీ పేర్లు అవన్నీ నాకు పెద్దగా గుర్తులేవులే కానీ మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడ ఏదో గుంటలా కనపడుతుంది. అందులో మన ఫోన్ పెట్టి వీడియో తీసేద్దామని డిసైడ్ అయ్యాను. మనది వాటర్ ప్రూఫ్ కదా, అసలు ఎలా వస్తుంది ఏంటి అనేది యూట్యూబ్ వీడియోలో చూస్తున్నాను కదా, ఒకసారి పెడదామని డిసైడ్ అయ్యాను. ఓ చూసారా ఎంత చాలా అంటే చాలా బాగుంది కదా. మీరు ట్రై చేశారు వాటర్ ప్రూఫ్ అయితే ఓకే, లేదంటే నార్మల్ ఫోన్ అయితే దెబ్బ అయిపోతారు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇట్లా కొండల్లా ఇవన్నీ ఉన్నాయి. అటు ఇటు తిరగడానికి అయితే ఇవన్నీ చాలా బాగున్నాయి చూసుకోవడానికి కూడా. ఫోటోలు తీయాలో చాలా బాగుంటాయి. కానీ మంచి మొబైల్ కానీ మంచి కెమెరా కానీ ఉంటే ఇంకా సూపర్ అసలు. మనం ఎక్కడికైనా మనకి మొబైల్లో కెమెరా వేరు, కెమెరా వేరు బాస్. కెమెరాలో వచ్చే ఫోటో మొబైల్లో ఎందుకు వస్తుంది? అలాంటప్పుడు కెమెరా ఎందుకు ఉండాలి కదా. Mobile is different, camera is different. ఏదైనా మంచి వీడియోలు ఇవన్నీ తీసుకోవాలనుకున్న మంచి కెమెరాని కొనుక్కోండి, లేదంటే మంచి ఐఫోన్ కొనుక్కోండి. అందులో చాలా సూపర్గా వస్తాయి ఇలాంటి వీడియోలు, మంచిగా తీసుకోవచ్చు. మంచి మెమరీస్గా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే మంచి మెమరీస్గా మనకు లైఫ్ టైం ఉండిపోతాయి. చూడండి వాటర్ ఫాల్స్ అయితే భలే ఉన్నాయి కదా. ఇవన్నీ ఆర్టిఫిషియల్, పైనుంచి వస్తాయి, పైనుంచి ఎక్కడి నుంచో వాటర్ రావు, కింద నుంచి పైపులు పెట్టేసి పైనుంచి పోస్తారనమాట. చూసారా రాష్ట్రపతి భవన్ చిన్న కొండ మీద వేసాడు, అందుకనే దాన్ని జూమ్ చేసి మరీ తీశాను. చాలా అంటే చాలా బాగా నచ్చినాయి ఇవన్నీ మనకి. వాటర్ అనేవి పడుతున్నాయి, అసలు ఏముందనేది ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడైతే ఏదో దేవుడి బొమ్మలు, నంది బొమ్మ చెక్కేసి ఉన్నాయి. వాటి పైకి వాటర్ వస్తూ కిందకి జారుతూ ఉంటాయి అనమాట. మళ్ళీ కిందకి వచ్చిన వాటర్లే మళ్ళీ సైక్లింగ్ అవుతూ ఉంటాయి, మళ్ళీ పైకి వెళ్తాయి, మళ్ళీ వస్తాయి.
ఇక్కడైతే మనకి అక్కడక్కడ గైడ్లు వాళ్ళు వీళ్ళు కనపడుతూ ఉంటారు. మా గైడ్ అయితే అటు వెళ్ళండి అని చెప్పాడు. కొంచెం ముందుకు వస్తూ ఉంటే ఇక్కడైతే మధ్యలో గడియారంలా కనపడింది. నేను అనుకున్నాను కింద ఏమైనా మోటార్ పెట్టారని ఎప్పుడు టైం అప్పుడు కరెక్ట్గా కనపడుతుందేమో అనుకున్నాను, కానీ పెట్టిన టైమే కనపడుతూ ఉంది ప్రతిసారి. ఇక్కడ ఏదో ఒక చిన్న మీటింగ్ హాల్లో ఉంది చెట్టు కింద. ఇవన్నీ సీట్స్ అనమాట. అక్కడ ఎదురుగా కూర్చున్న వాళ్ళు మన పెద్ద మనిషి అనమాట. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడేది మనం వినాలన్నమాట. మా అజిత్ గారు మాట్లాడుతున్నాడు. వాడు ఏం మాట్లాడుతున్నాడు అనేది విందాము.
ఓకే.
మా వాడి మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం అయిపోతుంది, కొంచెం అటు తిరుగుదాం కదా అని మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. అలానే కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. అక్కడ ముందుకెళ్తుంటే ఒక అతను కలిసి చెప్పాడు, కొంచెం ముందుకెళ్ళి మీరు ఇందాక వెళ్ళిన దగ్గరే మళ్ళీ ఒకటి అక్కడ నాట్యం లాంటిది జరుగుతుంది, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు, మీరు ఒకసారి చూడొచ్చు, మీకు ఫ్రీ ఉంటే వెళ్ళండి అని చెప్పి ఒక అతను చెప్పాడనమాట. మళ్ళీ వెళ్తూ ఉన్నాం. మధ్యలో కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ పీకాక్ కనపడింది. ఆ పీకాక్ని మళ్ళీ చూసామన్నమాట. ఇందాక మనం ఎద్దులు వాటర్ లాగేవి అవన్నీ చూసాం కదా, మనకు రైట్లో కనపడే పెద్ద బిల్డింగ్ లా ఉన్నది అది అదే. దీని వెనకాలే జరుగుతుందన్నమాట అది నాట్యం చేసేవన్నీ. చిన్నపిల్లలందరూ నాట్యం చేస్తారంట. ఇప్పుడు మీకు అదంతా చూపిస్తాను, మీరు చూడండి. నా వాయిస్ తీసేసి ఆ వాయిస్ మీకు మంచిగా వినపడేలా పెడతాను. ఆ వాయిస్ మీకు అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఒకసారి అయితే చూడండి. ఇప్పుడే అందరూ వస్తున్నారు అంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తారనుకుంటా. నేనైతే మీకు ముందుకు వెళ్తాను. ముందుకెళ్తే స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ మీద నుంచి మీకు ఇటువైపుగా చూపిస్తే చాలా అంటే చాలా క్లియర్గా ఉంటది వీడియో. నేనైతే ముందుకెళ్ళి చూస్తాను ఒకసారి, మీరైతే చూస్తూ ఉండండి.
నేను జోలపాట పాడుతుంటే నువ్వు నీ దొరలో జారుతుంటే
Again to watching the dance and the music program, and even sun is smiling on all of us, very bright. So there is no worry at all that it's going to rain back again. Now moving on, the next item presenting before you all is a traditional item in the Kuchipudi style of dance called Pushpanjali, set to Saurashtra Ragam and Aditalam. And in the end, the dancers would be balancing their feet on the edges of the brass plate and dancing to different and intricate music bits. This is one of the traditional items in the Kuchipudi style of dance. Usually the rangams end with a plate, but today we get before you all as a fusion along with Pushpanjali. The artist all ready and set to perform before you all. So coming, Pushpanjali.
నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ కూడా చేయండి. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you, thank you all, thank you for watching.